హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి అలసందలు అలాగే ఆలుతో కర్రీ అయితే చేసి చూపిస్తాను. మసాలా పెట్టి అది ఎలా చేస్తాను అనేది వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను పచ్చి అలసందలను అయితే తీసుకున్నాను. అలాగే ఆలును కూడా పైన తొక్కంతా తీసేసి ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలా వచ్చేసి ఎండు మిరపకాయలు కారానికి సరిపడా తీసుకున్నాను. చెక్క, లవంగాలు, ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లము, తెల్లవాయలు. అలానే ఇందులోకి ఒక టమోటా, పుదీనా, చిన్నది ఉల్లిపాయ, వీటన్నిటిని ఇప్పుడైతే మనము మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అయితే చేస్తారు కదా, నా స్టైల్లో ఒక్కసారి ఇలాగైతే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి పూరీలేకి, అన్నంలోకి, ముద్దలోకి, దేనిలేకైనా బాగా సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ ముందుగా వచ్చేసి మసాలాను కొబ్బరి, ఎండుమిరపకాయలు, అల్లము ఇదంతా ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగా ఇప్పుడు పుదీనాను అలాగే టమోటా, ఉల్లిపాయనైతే ఇందులోకి వేసేసి కొన్ని నీళ్లు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇలాగా మూత పెట్టేసి మెత్తగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మెత్తగా పేస్ట్ చేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలాగ మసాలా అయితే ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కూరని కుక్కర్లో అయితే చేస్తున్నాను, విజిల్ కుక్కర్లోను. మీరు స్టవ్ పైన చేసుకోవచ్చు, కానీ ఇలా కుక్కర్లో చేయడం వల్ల మనకు గ్యాస్ ఆదా అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకు త్వరగా అయిపోతుంది. మనకు టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ వేసుకొని తిరువాతకు సరిపడా అలాగే ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు అయితే వేసేసుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అంతా ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకొని ఆ మిక్సీ గిన్నె తొలిపిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా ఇందులోకైతే పోసుకోవాలన్నమాట. ఇలాగ వేసేసుకొని ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇలాగ ఉప్పు కూడా వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు పసుపు వేసేసుకొని ఒక్కసారి మసాలా అంతటిని కలిపేసుకోవాలి. మొత్తం కలిసేటట్టుగా ఇలా కలిపేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మనకి ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఈ మసాలా ఉడకనివ్వాలన్నమాట. ఇలాగా ఇప్పుడు ఉడుకుతూ ఉంది కదా, ఇందులోకి నేను ఆల్రెడీ నీళ్ళల్లోకైతే అలసందలు అలాగే ఆలూనైతే కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటన్నిటినీ వేసి ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొనేసి మనకు నీళ్ళు ఎన్ని పడతాయి అనేది తెలుస్తుంది కదా. నేను ఇక్కడైతే కొన్నే కొన్ని వేస్తున్నాను, ఎందుకంటే నేను నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, అందుకే కొన్నే నీళ్ళు పోసాను, మనకు సరిపోతుంది. మనకు విజిల్ వచ్చేదలికే పచ్చివి కదా అలసందలు, అలాగే ఆలు కూడా త్వరగా ఉడికిపోతుంది. రెండే విజిల్ అయితే చాలండి. మనకి ఇక్కడ రెండు విజిల్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు మూత తీసేసి కూర ఎలా వచ్చిందనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను.
మనకి అలసందలు పచ్చివి, అలాగే ఆలును త్వరగా ఉడుకుతుంది కాబట్టి రెండు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుందండి. కేవలం పది నిమిషాల్లోనే కూర రెడీ అయిపోతుంది అనమాట. మనకు టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో అయితే చేసుకుంటే త్వరగాను అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నేను ఇందులో కాంబినేషన్గా వచ్చేసి పూరి అయితే చేశాను. ఈరోజు పిల్లలకు బాక్స్ కూడా పూరీనే కట్టిస్తున్నాను. ఇంకా వాళ్ళకి ఇష్టమైనది పెట్టిస్తేనే బాక్స్ అంతా ఖాళీ అవుతుంది పిల్లలకి. లేదు అని అన్నం పెట్టించానంటే అది ఖాళీ అవ్వదు. పూరి పెట్టించాను, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అన్నం అయితే తినిపిస్తాను పిల్లలిద్దరికీ కూడాను. ఇక్కడ నేను బాక్స్ అయితే కట్టేస్తున్నాను పిల్లలకి. ఇంకా స్కూల్కి టైం అవుతుంది కదా అనేసి ఇంకా పూరి చేసినది అంతా అయితే వీడియో అయితే తీయలేదండి నేను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా ఈ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Bye bye.